సామెతల గ్రంథం పదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూడండి. సామెతల గ్రంథం ఇక్కడికి మళ్ళీ వద్దాం, యెషయా దగ్గర చేపెట్టండి. పదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. సామెతల గ్రంథం పది ఇరవై రెండు, పదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
యెహోవా ఆశీర్వాదము యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును.
ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత
ఆ మాట బాగా నొక్కి చదువుతాను చూడండి. నరులు కష్టపడే కష్టము చేత ఆ ఆశీర్వాదము.
ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు ఎక్కువ కాదు.
నువ్వు ముగ్గురు పనిచేయి, ఇంట్లో ముప్పై మంది పనిచేయి, దేవుడు ఆశీర్వదించకుండా అది ఆశీర్వాదము కానే కాదు. ముగ్గురు పనిచేయి, ముప్పై మందిని పని పెట్టుకొని చేయి, ఇంటిల్లిపాది కష్టపడు, ఆశీర్వాదము కలగదు. ఎందుకంటే అక్కడ బాగా మీరు వినండి, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరు, యెహోవా భయము వారికి ఐశ్వర్యం. నువ్వు కష్టపడితే వస్తుంది అనుకుంటున్నావా? రాదము. అందుకే బాగా నూట ఇరవై ఆరో కీర్తన చదవద్దులండి. యేసు ప్రభుల వారు చెప్పిన మాట ఏంటంటే, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఇక్కడ ప్రార్థన జరుగుతుంటే ఇంటి దగ్గర బేకరగా కూర్చున్నావు చూడు, తెల్దా దేవునికి. సేవకుని వదిలిపెట్టు, సేవకుని వదిలిపెట్టు, ఈ సమయాన్ని దేవుని దగ్గర గడపమ్మా అని ఆయన నిన్ను వెదికి రక్షించుకుంటే నీకు బిజీ. చాలామంది ఏం బైబిల్ చదవాలంటే బైబిల్ చదవడానికి టైం లేదన్నా. నిజంగా టైం లేదా? మెసేజ్లు చూడడానికి టైం ఉంది, మెసేజ్లకు రిప్లై ఇవ్వడానికి సమయం ఉంది, వాట్సాప్ చూడడానికి సమయం ఉంది, ఫేస్బుక్ చూడడానికి సమయం ఉంది, బైబిల్ చూడడానికి సమయం కాదు లేంది. నీకు మనస్సు లేదా చెప్పు, నీకు భయం లేదా చెప్పు. అది విడిచిపెట్టి టైం లేదు, టైం లేదా? నిజంగా చెప్పండి, గుడ్డల మీద చేసుకొని టైం లేదా? ఎందుకు లేదండి టైము? రాత్రి పదకొండున్నర పన్నెండు దాకా మేలుకొని తెల్లవారి ఎనిమిది గంటల వరకు కప్ప గోడను కరుచుకున్నట్టుగా ఇట్ట కరుచుకొని పండుకొని నిద్రపోయి ఎనిమిది గంటలకు దడదడ లేచి దడదడ నీళ్ళు పోసేసుకున్నట్టు అనేసి అదరా బదరా నాలుగు మెతుకులు మీద తినేసి అబ్బాయి ఇన్ టైంలో తంబేయడం తెలుసు. అదే నీకు ఉదయకాలం ఇన్ఫెక్షన్ ఇన్స్పెక్షన్ ఉందంటే, లేకపోతే ఏదైనా ప్రాముఖ్యంగా ఒక చోటికి వెళ్ళాలంటే ఎనిమిది దాకా పండుకుంటావు నువ్వు మంచాన్ని గరుచుకుని.
అప్పుడు నీకు ఐదు గంటలకు లేయడం తెలుసు. ఆ నీ పనికి వెళ్ళేటప్పుడు నాలుగున్నరకే లేచి క్యారీ కట్టుకొని స్కూల్కి వెళ్ళడం నీకు తెలుసు. మధ్యాహ్నం అన్నం కూడా తీసుకోవడం తెలుసు. ఆదివారం మాత్రం చూద్దాంలే, కొంచెం లేటుగా పడుకున్నాం, లేటుగా లేద్దాంలే, ఏం చర్చినే కదూ, నిజమే కదూ, ఎవరే కాదన్నారు. కానీ ఇక్కడ చూసేది నువ్వు చర్చికి వచ్చావా రాలేదని చూడట్లే ఆయన. నీలో భయం ఎంత, నీలో భయం ఎంత. నిన్ను ఆశీర్వదించాలంటే అది ఆయన వల్లనే తప్ప. బాగా మీరు చదువుకోనండి పదో అధ్యాయం ఇరవై రెండో వచనం సామెతల గ్రంథం. మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎప్పుడూ ఎక్కువ కాదు. మీరు చెప్పండి, నాతో పరిచయం ఉన్నటువంటి మీరు చెప్పండి. ఎందుకంటే ఈ మందిరం కట్టినప్పటి నుంచే మేము పరిచయం అన్నా అంటే ఒకవేళ పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఏ రోజైనా మీ ఇంట్లో ప్రేయరుకు కానీ, ఏ రోజైనా దేవుని మందిరానికి కానీ పలాని రోజు నిర్లక్ష్య వైఖరిగా చర్చి జరుగుతుంటే ఇంట్లో కూర్చొని బాతకాన్ని పెట్టి ఎప్పుడో వచ్చావు నువ్వని, లేదా మంగళవారం ఇక్కడ ఆరాధన జరుగుతుంటే, శుక్రవారం ఇక్కడ ఆరాధన జరుగుతుంటే హ్యాపీగా ఎవరితోనో కూర్చొని నవ్వుకుంటుంటే నీ నవ్వులు చర్చిలో కనపడ్డాయి. గొంతులో ప్రాణం ఉండగా నా దేవుని గౌరవించే విషయంలో ఎప్పుడు, ఎందుకంటే నా తల్లిదండ్రుల కన్నా, సంఘము కన్నా, పిల్లల కన్నా, కుటుంబము కన్నా, నాకన్నా కోరదగిన వాడు నన్ను రక్షించిన ప్రభువు. ఆయనను ఎప్పుడైతే భయపడి గౌరవిస్తావో నువ్వు దీవించబడే దీవెనలు లోకం చూసి ఆశ్చర్యపోతుంది ప్రియులారా, ఆశ్చర్యపోతుంది. లోకము ఏంట్రా వీడు ఎలాగరా అని చెప్పేసి వెతుకుతారు. ఆ నాయకుడు ఇచ్చాడేమో, ఈ నాయకుడు ఇచ్చాడేమో. నేను అంటాను, ఏ నాయకుడు ఎవరికి ఇవ్వాలన్నా ఐదు పదివేలు ఏమన్నా ఇస్తాడేమో ప్రార్థనకు పోతే. కానీ సమృద్ధి అయిన మేలులతో తృప్తిపరిచేవాడు, ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చేవాడు మాత్రం ఎవరు? ప్రభువు అండి, దేవుడండి. ఆ దేవుడంటే మీరు భయపడండి. నా దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. ఆ చెప్పండి, రెండవది అభివృద్ధిని ఇస్తాడు, క్షేమాభివృద్ధి. సబ్జెక్ట్లో ఉండండి, సబ్జెక్ట్లో ఉండండి. క్షేమాన్ని ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు. సో దేవుని మందిరాన్ని గౌరవించే విధానం. అమ్మా, నేను మరలా ఎవరిని ఒక్కరిని నేను పేరు చెప్పాల, ఒక్కరిని నేను పేరు చెప్పాల. ఎవరికి వెళ్ళాలనో వాళ్ళకి వెళ్తుంది, నాకు తెలుసు. ఈ రోజు నుంచి అయినా నీ డ్యూటీకి నువ్వు ఇచ్చే ప్రాధాన్యత. ఎందుకంటే ప్రయాణం అనలా నేను, ప్రయాణం ఎప్పుడో ఒకసారి కదా నా పోయేది, బస్సుకు పదహైదు నిమిషాలు ముందు అంటారు మీరు, ఎప్పుడో ఒకసారి కదా ప్రయాణం, మేము రోజు చేస్తున్నామా మేము అంటారు. ట్రైన్కు ముందు వెళ్ళాలి కదా, రైలుకు ముందు వెళ్ళాలి కదా, బస్సుకు ముందు వెళ్ళాలి కదా అంటే రోజు పోతానమా బస్సుకు ట్రైన్కి అంటారు. కానీ రోజు మీరు పోయేది పాఠశాలకు, పనులకు, ఉద్యోగాలకు, వ్యాపారాలకు, ప్రతి దానిలో మీరిచ్చే ప్రియారిటీ చూడండి, అంటే ప్రాధాన్యత చూడండి. దేవునికి మీరిచ్చేటటువంటి సమయంలో ప్రాధాన్యత చూడండి, ప్రాధాన్యత చూడండి. దేవుని ఎప్పుడైతే గౌరవిస్తారో, బైబిల్ అదే కదా చెప్పింది, సమూయేలు మొదటి గ్రంథం రెండు ముప్పై చదవద్దు, కానీ నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను దేవుడు. అదే అండి దేవుడు అంటే భయపడ్డాం. లోకంలో నానుంది కదా, భయం లేని కోడి ఏడబెట్టిందట గుడ్డు, బజార్లో పెడితే అది పగిలిపోయా, లేదా ఎవడో ఒకడు ఎత్తుకొని పోయా, ఓనర్కు దొక్కదు అది, దక్కదు అది. బజార్లో పెట్టింది, ఇంట్లో పెట్టిందే ఓనర్కు చిక్కుతుంది. అందుకే ఏం చేస్తాడంటే దీనివల్ల లాభం లేదు కాబట్టి దీని ఏం చేయాలి, టెంపరా. ఇది ఇంట్లో అన్నం తిని బయట పోయి కాయలు పండుకుంటుంది, దీన్ని రాని కాకండ్రా కుక్కను కూడా. దేవుని వల్ల మేలు పొంది నువ్వు జీవించే జీవితం దీవెన కలగదు. సో జ్ఞాపకం చేస్తున్నాను మొదటి విషయం, సంఘమునకు దేవుని భయం ఉండాలి. ఎంతమంది ఉంటారు భయం ఈ రోజు నుంచి? ఆలోచన చేసుకోండి మీరే. మరలా చెప్తున్నాను ప్రియులారా, మరలా మరలా నొక్కి చెప్తున్నాను, దేవుడు దీవించకుండా ఈ లోకంలో ఎంత గొప్ప సేవకుడు మీ తల మీద చేయబెట్టినా, మీ ఇంట్లో వచ్చి నివాసం ఉన్నా, దేవుడు దీవించకుండా దీవెన రానే రాదు. అందుకే పది ఇరవై రెండు ప్రత్యేకించి నొక్కి చెప్తున్నాను సామెతల గ్రంథంలో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును ఇస్తాడే తప్ప నరుల కష్టము వలన ఆశీర్వాదం ఎప్పుడు రాదు. నీ దేవుని గౌరవించడానికి ఏది అడ్డంకా ఉందో దాన్ని పక్కన పెట్టి చూడు. నీ దేవుని నిన్ను తక్కువ చేస్తే చూడు. అందుకే గృహాల కూడికలకు వెళ్తున్నాను కదండి, మీ ఇంట్లో వాళ్ళు మాత్రమే ఉండండి, పక్కింటి వాళ్ళు వద్దని ఎందుకంటున్నానంటే మీ ఇంట్లో వాళ్ళు ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నారో అమ్మ సరి చేసుకోండి అని చెప్పి వస్తున్నా. నేను ఒక ఇంటికి వెళ్ళి చెప్పా, ఎస్తేరు ప్రాణం పోగొట్టుకోవడానికి తెగించింది. ఆమె తెగించి రాజు దగ్గరికి పిలవకోకుండా వెళ్తే చంపుతాడు. తెగించి వెళ్ళింది ఆమె. నేను చచ్చినా పర్లా నా జనాలకు మేలు కలగాలని వెళ్ళింది. చచ్చిందా? చాలా. నీ తెగింపేది దేవుని కోసం, నీ త్యాగమేది దేవుని కోసం, నీ సమర్పణేది దేవుని కోసం.
ఎవరు ఎన్నైనా చేసుకొనివ్వండి, నా దేవుని సన్నిధిలో. ఎందుకు ఇంత గలంగా ఘనంగా బలంగా చెప్తున్నానంటే, నీ కోసం నీ భర్త చావడు, నీ భార్య చావదు, అమ్మ చావడు, నాన్న చావడు, పిల్లలు చావడు. కానీ నీ కోసం నువ్వు బ్రతుకుట కొరకు, నేను బ్రతుకుట కొరకు పరలోకమును విడిచి భూలోకానికి వచ్చి చచ్చిపోయాడు ఒక ఆయన, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఇంత త్యాగం చేస్తే ఆయనను ఆరాధించడానికి రెండున్నర గంట త్యాగం చేయలేవు నువ్వు. పది నిమిషాలు ముందు రావడం తెలియదు నీకు. అన్నిటికీ ముందెళ్ళడం తెలుసు నీకు, అన్నిటికీ ముందెళ్ళడం తెలుసు. అవసరమైన దాని దగ్గరికి రావు నువ్వు. ఏమంటే ఈరోజు చాలా ఇంపార్టెంట్ అంట. అవునా? చెప్పాను వినండి సోదరులారా, సహోదరుడా విను. ఇదే పులివెందుల పట్టణంలో ఒక సామాన్యమైనటువంటి కూలివాడుగా బేల్దారి పనికి వెళ్ళినటువంటి ఈ మందిరానికి మనం కట్టుకునేటప్పుడు కొంచెం ప్లానింగ్కి వచ్చాడు. నరసింహులన్న ఇక్కడే హోరేబు చర్చికి వెళ్తాడు. రైతుల కన్నా సంపన్న స్థితిలో ఉన్నాడు అతను. ఆ అన్న ఇక్కడికి వచ్చాడు కదా మన దగ్గరికి, అడిగి చూడండి ఎప్పుడైనా మీకు కనపడతాడు. ఒక బేల్దారి పనికి వెళ్ళేవాడు బేల్దారి అయ్యాడు, మేస్త్రి అయ్యాడు, ఒక బిల్డర్ అయ్యాడు. పులివెందుల్లో ఒక సంపన్నమైన స్థితిలో ఉన్నాడు. ఒక రైతు అంటే ఒక సావుకారు లేనంత సంపన్నమైన స్థితిలో ఉన్నాడు. అయ్యా ఏంటి మీ యొక్క అభివృద్ధికి కారణం అడిగితే, నా దగ్గర ముప్పై మంది నుంచి మూడు వందల మంది పనిచేసిన రోజులు ఉన్నాయన్నా. పది చోట్ల పది మంది, ముప్పై ముప్పై మంది, మూడు వందల మంది పనిచేసిన నా దేవుని మందిరానికి ఎప్పుడు వెళ్ళేవాడిని నేను? చెప్పాను మీకు ఇదివరకు. ఎన్ని నిమిషాల ముందు వెళ్ళేవాడు? ఇరవై నుంచి అర్ధ గంట ముందు వెళ్తాడు. ఫోన్ కూడా ఇంకా సైలెంట్ అంతే. ఆదివారం పూట మీరు ఫోన్ చేయండి, ఎప్పుడైనా నెంబర్ ఇస్తా మీకు, నరసింహులు అనేది ఉంది. అలాగే పాత బస్ స్టాండ్ రూట్లో ఒక పెద్ద లాడ్జ్ కట్టారు. యేసుక్రీస్తు ప్రభు అని ఇంతింతలా అక్షరాలతో పెట్టాడు. ఒక అన్యుడండి. తన తోడబుట్టిన అన్నదమ్ములు ఈ రోజు కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాడు సంపన్నమైన స్థితిలో. కారణం ఏంటో తెలుసా? కరాఖండితంగా చెప్తాడు, ఈరోజు నేను ప్రార్థనకు వెళ్ళాలి, నేను రాను. నాకు ప్రామాణికం ఎవరు? నా దేవుడు. ఆ భక్తి అందరికీ ఉంటుందబ్బా. పనులంటే పని తీసుకునేటప్పుడే చెప్తా, ఆదివారం ఇయ్యను నేను, ఆదివారం రాను నేను. అట్లా ఈరోజు ఏదైతే చెప్తున్నానో లాస్ట్ వరకు అదే ఉంటుంది. ఆదివారం మేము మా ప్రభును కనపరచాలి. పని వాళ్ళు వచ్చి చేస్తే చేపించుకో, నేనుగా రాను. ఆరాధన తదనంతరం వస్తా. ఆరాధన అయిపోయి సంఘంలో అందరితో మాట్లాడి మధ్యాహ్నం ఒంటి గంట కొలకు భోజనాలు ఉంటాయి, భోజనాలు తిని తర్వాత వెళ్తాడట. చెప్పాడు, అన్నా నేను ఈరోజు దీవించబడ్డానంటే ఒకటే చెప్తానన్నా, నా దేవుని నేను ఎప్పుడు వెనక చేయలే.
నా దేవునికి ఎప్పుడు మొదటి ప్రాధాన్యత ఇచ్చాను. నా పిల్లలు కూడా అదే చెప్తానన్నా. నేను ఒక్కడే కొడుకు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అల్లా అనుకుంటాను, ఈ వీధంతా పెద్ద పెద్ద రెడ్లండి వాళ్ళు. అలాంటి చోట ఒక సంపన్నమైన స్థితిలో నిలబెట్టింది వాళ్ళమ్మ నాయన సంపాదించిన ఆస్తి కాదు, తన స్వయంకృత కష్టార్జితం కూడా కాదు అని చెప్తాడు. నా దేవుడన్నా, నేను నమ్ముకున్న దేవుడన్నా, ఆయన నేను గౌరవించానన్నా. ఈరోజు కాదు, చచ్చేంత వరకు గౌరవిస్తాను. రెండో విషయానికి వద్దాం. ఇది ఈ రోజులో తెగదు, అలాగని అయిపోయింది అనుకోమాకండి. సంఘము అనే మాట మీద తర్వాత కూడా మాట్లాడతాను నేను. అపోస్తుల కార్యం రెండోది చూద్దాం. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూద్దాం. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము.
పేతురు
సంఘము అనే మాట లేకుండా నేను చదవను ప్రియులారా.
పే పేతురు చెరసాలలో ఉంచబడెను.
ఐదో అధ్యాయము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను ప్రార్థన చేయుచుండెను.
రెండవ, సంఘము క్షేమాభివృద్ధి నొందాలంటే దేవునికి భయపడాలి. రెండవది, సంఘములో అత్యాసక్తితో కూడిన ప్రార్థన చేయాలి. ప్రార్థన ఉండాలి. ఏం చేయాలి? నేను అడుగుతాను ఇప్పుడు, ఈ మందిరానికి నువ్వు రాబట్టి ఐదేళ్ళు అయిందో పదేళ్ళు అయిందో నాకు తెలియదు, అంతకన్నా ఎక్కువైనా సంతోషం, దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటాను. ఏ రోజైనా సంఘములో చెప్పిన మాటల గురించి ఇంట్లో మాట్లాడుకొని కౌంటర్లు వేసుకున్న నువ్వు ప్రార్థన చేసావు సంఘంలో? ఇప్పుడు నేనుంటే భయం అందాం అందాంలేండి అన్న, మీరుంటే మాకు భయం ఉన్నా, ఎందుకంటే మీకు రెండు కూరలు వచ్చినాయిట, మీ కొండలు ఎర్రగా ఉంటాయి, మీరు ఇట్టుండారు కాబట్టి భయం ఉన్నా. సరే, ఆదివారం ఏదో పొద్దుటూరు పోతా, సాయంత్రం ఉండను నేను. నీకు ప్రార్థించాలా సంఘములోనే మనసు ఉంటే ఆదివారం సాయంత్రమైనా వచ్చి రెండు మాటలు ప్రార్థించొద్దు. అన్నం ఉంటే భయం అయితే అనుకుంటే నిలబడి మోకరించి తలలు ఉంచి, దేవా ఎంత గొప్ప మాటల చేత నన్ను బలపరుస్తున్నావు తండ్రి, నా కుటుంబ స్థితిగతిని మెరుగుపరుస్తున్నావు కదా నాయనా అని రెండు మాటలు మాట్లాడలే. రాకపోతే మాటలు రావులే ఈమెకు. మన చర్చిలో ఒక ఆమె సహోదరి పాపం జయమ్మ కాలనీలో ఉంది, ఆమెకు మాటలు రావు. ఆ మాటలు రావులే అని చెప్పచ్చు. ఇంటికి పోతే ఇంతింతలావు మాట మాట్లాడతారు. ఎంతింతలావుటి ఇంతింతలావు మాటలు మాట్లాడతారు. మరి ప్రార్థన చేయడానికి ఏమి? ప్రార్థన అనగా ప్రభుతో మాట్లాడుట.
ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు ప్రభుతో? ఎప్పుడో ఒకసారి కాకపోతే ఒక్కసారన్నా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారన్నా అన్న ప్రార్థన చేయండి ఊరికి పోతున్నాం, ప్రార్థన చేయండి హాస్పిటల్ పోతున్నాం, ప్రార్థన చేయండి మరో చోటికి, ఏదో ఒకటి చెప్తావు కదా నువ్వు. మరి ఆ మాటే ప్రభుతో చెప్పు పది మంది ఎదుట నీ దేవుని గణపరచడానికి. అక్కడ పేతురును తీసుకుని వెళ్ళి చెరసాల్లో పెట్టారు. ఆ రోజులు ఎలాంటి రోజులు అంటే సేవకులు గొంతులు కోస్తున్నారు ఆ రోజులు. అలాంటి సమయంలో సంఘమంతా ఏకమైంది. ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరి తర్వాత. సండే స్కూల్ పసిబిడ్డలు చేస్తానా మీకు చలనం కలగలేదంటే ఇంకేం చెప్ప ఏం చెప్పాలండి ఇంకా నేను? సండే స్కూల్ పసిబిడ్డలు ఒక మాట చేశారా, రెండు మాటలు చేశారా, అలా వదిలేయండి. ఆ పసి హృదయాలు, ఆ పసి హృదయాలు. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను. మీ కూతురో మీ కొడుకో ఇంత ఒక చిన్న మందిరమే కావచ్చు మనది, ఇంత చిన్న సంఘములో స్వరమెత్తి మైక్రో ప్రార్థన చేస్తే నిజంగా చెప్పండి, తల్లిగా తండ్రిగా మీ హృదయం ఉప్పొంగుతుందా ఉప్పొంగదా? చాలా సంతోషం అవుతుంది. నా కొడుకు రెండు మాటలు ప్రార్థన చేశాడు చర్చిలో. మరి నువ్వెవరు కొడుకు చెప్పండి చెప్పండి, ఎవరు కొడుకు నువ్వు, ఎవరు కూతురు నువ్వు? మరి దేవుని కూతురు అయితే ఆయన కూడా ఉప్పొంగాలి కదా మనం ప్రార్థన చేస్తే. మరి నువ్వు ఎప్పుడు చేయవే? బా నా బిడ్డ నా మందిరంలో సంఘం ఎదుట దేవానికి స్తోత్రములు. కొంతమంది ప్రార్థనలు నేను లేనప్పుడు కౌంటింగ్లు వేస్తారు ప్రార్థనలు. ప్రభువా నీకు తెలుసు ప్రభువా. అది కాదు ప్రార్థన, పనికి మాలి ప్రార్థనలు చేయగాక. ఎందుకంటే నోరు తెచ్చింది ఆడ ఒకటి ఉంది, ఏం చేయలేదు. అదే మాట నేనున్నప్పుడు కూడా చేయాలి కదా. ప్రార్థనలో ప్రభువుతో ఏకాగ్రతను కొనసాగించాలి నువ్వు. మోకాలు వంగుతారు మన వాళ్ళు, అర్ధగంట మోకాలు వంగితే వీళ్ళెంత ప్రార్థన మొత్తం అందరినీ చూసింటారు. ఏం ప్రార్థన ఇది? మోకాలు వంగితివి. ప్రార్థన అంటే ఇంకా ఎవడొచ్చి కూర్చున్నాడో ఎవడు లేచారో వాళ్ళు మనకు అవసరం లే. పరిపూర్ణంగా ప్రార్థన, నీ ప్రార్థనతో పాటు ప్రారంభ ప్రార్థన చేసేంతవరకు ఇరవై ఐదు నిమిషాలు ప్రార్థనే. ప్రార్థన అంటివి, మోకాళ్ళు వంగితివి, ముందు డేట్ ఇచ్చివి, పక్కన శివమ్మ కూర్చునేదా ఉన్నిలే ఇది తరంగా ఇది ఊరకొచ్చి కూర్చుంటే ముందు అన్నీ చూస్తేవి.
ఇది ప్రార్థననా? మీరు చెప్పండి, ఇది ప్రార్థన అంటారేమో, నటన అంటారు దీన్ని. ప్రార్థన చేసే వాళ్ళు పక్కన చూడటం ఏంది? కూర్చో, ప్రశాంతంగా కూర్చో, సబ్జెక్ట్ రాసుకో, తేదీ రాసుకో, ఈరోజు వాక్యం చెప్పే అన్న పేరు రాసుకో, అన్నీ రాసుకో. పక్కన ఎవరు కూర్చుంటారో చూసుకొని ఓ పర్లేదు అనుకో, అప్పుడు చేసుకో ప్రార్థన. ఐదు నిమిషాలకు ఒకసారి కళ్ళు తెరవడం, ప్రార్థన చేసేటప్పుడు నా ప్రార్థన అందరూ వింటున్నారా నవ్వుతున్నారా కళ్ళు తెరిచి చూడడం. ఎవరిని మభ్య పెడతావు నువ్వు? ఎవరిని మభ్య పెడతావు నువ్వు? చూడ్డా దేవుడు? తెలీదా ఆయనకు? ఆయనకు తెలియనటువంటి స్పష్టం ఏదైనా ఉన్నదా? అన్నీ తెలుసు ఆయనకు. ఈ అక్క ఎవరు మార్కులకో ప్రయాసపడుతుంది, ఇచ్చేయండి రా మార్కులు. అమ్మ అదేదో జబర్దస్త్లోనే ఎక్కడో నీకు నైన్ మార్క్స్, నువ్వు బాగా యాక్టింగ్ చేసావు అని ఇచ్చినట్టు ఇయ్యాలా నీకు? ఒక్కసారి కళ్ళు మూసి ప్రార్థన చేస్తున్నామంటే మన పక్కన ఒక విషసర్పం వచ్చి నిలబడినా కూడా చచ్చిపోతే చచ్చిపోతాం అంతే, ఇంకా దాన్ని చూడం ఇంకా. అది ప్రార్థన. ఆ ప్రార్థనను విడిచిపెట్టేసి ఏం చేస్తున్నాం మనం? వద్దు ప్రియులారా. అందుకే పౌలు అన్నాడు, నేను తెలియక చేసి తిని కనుక ఏమైతేని కనికరించబడితిని, క్షమించబడితిని కాదు, కనికరించబడితిని. క్షమ కన్నా గొప్పది. ఇంకా చేయను ప్రభువా, వద్దండి. ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలు చేసి మనస్ఫూర్తిగా కూర్చోండి, బైబిల్ చదువుకోండి, బైబిల్ చదువుకోండి, ప్రార్థనలో అందరితో పాటు ఏకీభవించండి. సంతోషం, ప్రభు చూస్తాడు అంతే. అందుకే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాటను మనం చూస్తున్నప్పుడు సద్దూకయ్యులు పరిసయ్యులు అనబడేటటువంటి వారు వారు వేషధారణను కనపరిచారు. వద్దు, అది అవసరంలే మనకు. ప్రార్థనలో పరిపూర్ణంగా ప్రభువుకు మనకు మాత్రమే కనుక ఆయనతో మాట్లాడేటప్పుడు పరిపూర్ణంగా మేలులు కొనియాడుతూ. అందుకే సంఘములో ఏముండాలి? అత్యాసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి. మూడోది ఒక మాట చెప్పానా, చదివి ఆ తర్వాత వివరిస్తాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఏడో వచనం.
ఆన
రెండవ అధ్యాయము నలభై ఏడు చదువుకుందాం. నలభై ఆరు నుంచి చదువుదామా? నలభై ఆరు నుంచి చదువుదాం.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండురి.
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో ఏం చేశారు?
అనుదినము వారితో చేర్చుచుండెను చేర్చుచుండెను.
చేర్చుచుండిరి. చాలు. మూడవది, రక్షణ పొందిన వారిని చేర్చుకొని ఆదరించాలి. ఏమమ్మో, బాప్టిజం పొందేటప్పుడు దుప్పటి కప్పడం కాదమ్మా రక్షణ చేర్చుకోవడం అంటే. ఎవరెవరైతే రక్షించబడ్డారో, ఎవరెవరైతే సంఘానికి వచ్చారో వారిని చేర్చుకొని ఆదరించాలి సంఘం. ఎక్కడి నుంచి వచ్చావు? ఏం చేస్తున్నావు? రక్షించబడ్డావా? రక్షించబడకపోతే రక్షించబడు అని చెప్పి వారిని సంఘములో ఒకరితో ఒకరు ఆదరించి చేర్చుకోవాలి. ఈ రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి సంఘ స్థాపన జరిగిన తర్వాత నలభై రెండవ వచనంలో వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకుండ్రి. ఎక్కడా? సంఘంలో. ఇప్పుడు వీరందరూ ఒక చోట కూడుకున్నారు, చిరచిరాస్తులను అమ్మారు, అక్కర్ల కొలది పంచారు. దేవాలయము నలభై ఆరులో రాయబడింది, దేవాలయములో తప్పక కూడుకొనొచ్చు, రక్షించబడిన వారిని చేర్చుచు ఆదరిస్తూ ఉన్నారు. ఇది సంఘము చేయాల్సిన పని. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత విషయం కూడా మీకు చెప్తాను. ఇప్పటికి విన్న ఈ మాటలు నీ మనస్సులో పదిలపరుచుకొని దయచేసి భిన్నంగా ఉంటే దేవునిలోనికి రా. నేను మరలా మరలా చెప్పగలనండి, నాతో పాటు ఉన్న సేవకులు మీకు తెలుసు, చాలామంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కలిసి చేసిన వారు, వారికి నాకు తేడా ఏంటో తెలుసా? కట్టడం కాదు, పని కాదు, భయం. భయం. మందిరంలోనికి రాగానే నా ఫోను సైలెంట్ కాదు, ఫ్లైట్ మోడ్లోకి వెళ్తుంది, ఆగిపోతుంది, స్విచ్ ఆగిపోతుంది, అయిపోయినాకనే ఆన్ అవుతుంది. ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటారు, అక్కడ కూర్చొని రింగ్ అవుతుంటుంది, వలబడితే కిందికి పోయి మాట్లాడి మళ్ళీ బయటకు వస్తారు. సేవకులు వాళ్ళు వచ్చినా వాళ్ళ పిల్లలు సమయానికి మందిరానికి రారు రారు. కానీ మీరు గమనిస్తూ ఉన్నారో లేదో, నేనును నా ఇంటి వారును మందిరంలో ముందుంటాం. ఎందుకంటే మీకు కాదు భయపడాల్సింది, దేవునికి భయపడాలి. నా కొడుకు టెన్త్ క్లాసే, పబ్లిక్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయవలసిన వాడే. కరాఖండితంగా ఉపాధ్యాయుడు పిలిచి అడిగాడు, సార్ సండే పూట మేము ప్రాముఖ్యంగా ఎగ్జామ్స్ పెడతామండి, మీరు పంపించాలి, దయచేసి మీ ప్రేయర్స్ ఏమైనా పెట్టుకోండి, ఈ వన్ ఇయర్ మాకు వదిలేయండి అన్నాడు. మా వాడు ఫెయిల్ అయితే ఏదో ఒక పని నేను చేయించుకుంటా, నా కొడుకు గురించి మీకన్నా నాకే ఎక్కువ బాధ్యత.
నాకే బాధ్యత. వాడు ఈ ఊర్లో కాకుండా వేరే ఊర్లో చదువుకుంటే ఇంకా నేనేం చేయలేను. ఇక్కడ సరైన విద్య లేదు, వేరే ఊరికి వెళ్ళాడు, అక్కడ అవకాశం లేదులే ఆరాధన. కానీ కానీ ఇక్కడ మాత్రం దయచేసి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మా పిల్లలు ప్రభు దినాన ప్రభువునే ఆరాధించాలి. ఇది ప్రభు దినం అని రాయబడింది. అప్పుడు ప్రభుతోనే ఉండాలి. ఉన్న ఫలంగా మీ స్కూల్ కూలిపోయి చచ్చాడు అనుకోండి, నా బిడ్డ నరకానికి వెళ్తాడు. అదే మందిరం కూలిపోయి చచ్చాడు అనుకోండి, నా బిడ్డ ప్రభుతో ఉంటాడు. దయచేసి మా పిల్లల గురించి మీరు రిస్ట్రిక్షన్స్ మాకు పెట్టమాకండి. మా పిల్లలు ఆ ఒక్క రోజుతోనే పులివెందుల జిల్లా స్థాయి ఏమి దాటరు. ఆ ఒక్క రోజుతో, ఆ రెండు మూడు గంటలతో. ఒకవేళ ఆ రెండు మూడు గంటలు నా పిల్లలకు అనారోగ్యం కలిగితే మీరేం బాగు చేయరు. మేము దేవునికి భయపడేవారమండి. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి మా పిల్లలు, పంపం మేము. సార్ అది కాదు, మీరు వద్దు అంటే మీరు వద్దు అంటే నా పిల్లవాడిని ఇంటికి పిలుచుకుపోతా నేను. కానీ నా రిక్వెస్ట్ను మీరు స్వీకరించండి. ఎందుకు ఇంత చెప్పాను తెలుసా? మీరు వద్దు అంటే ఈ కసుదొబ్బే ఉద్యోగం నాకు లేకపోతే, ఆ కసుదొబ్బే ఉద్యోగం నాకు లేకపోతే ఇంక నేను రోడ్డు మీద దొల్లాడి అడుక్కొని తినాలా? అవునా? అడక్కదని బతకాలనా నువ్వు? అది లేకపోతే బతికే లేదా నీకు? పుట్టింది మొదలుకొని, పిల్లలు కన్నది మొదలుకొని, భర్త వచ్చింది మొదలుకొని, భార్య వచ్చింది మొదలుకొని ఆ పనితోనే బతికావు కదా నువ్వు. అయ్యా ఒక గంట ఎక్స్ట్రా పని చేయించుకోండి, చేస్తానండి, శరీరం ఉంది. ఆదివారం నా దేవుణ్ణి ఆరాధించాలి నేను. ఒకవేళ ఆ రోజు నీకు అనారోగ్యం వస్తే కాదు గుర్తు వెళ్తావా? నీ దేవునికి నువ్వు భయపడ్డావు అనుకోండి, నీ స్థితి కొంచెమే కావచ్చు, వృద్ధిలోనికి తీసుకొస్తాడు. లేదా నీ యథార్థమైన స్థితిని బట్టి, నువ్వు నేర్పించిన క్రమం నీ పిల్లలు నేర్చుకున్న దాన్ని బట్టి నువ్వు కష్టపడ్డా నీ కళ్ళు చూస్తూ ఉండగానే నీ పిల్లలను అలాగ ఉన్నతంగా తీసుకుని వెళ్ళి కూర్చోబెడతాడు ఆయన. కానీ నీకు లేదు, నీ బిడ్డలకు లేదు. అంత యాక్టింగ్ చేస్తూ ఉంటే యాక్టింగ్ చేసిన వాడు ఎప్పుడైనా నవ్వుల పాలే. లేచి నిలబడదామా? భయాన్ని కలిగి ఉందాం, నువ్వు ప్రార్థన చేసుకుందాం. నీతి స్వరూపుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలనాడు సంఘానికి దైవ భయం ఉన్నింది ప్రభువా. ఈరోజు భయాన్ని కోల్పోయారు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోతున్నారు.
భౌతికమైన ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. మూడవది, రక్షణ పొందిన వారిని చేర్చుకోవడం, ఆదరించడం మర్చిపోతూ ఉన్నారు. ఇది సంఘ క్రమము, సంఘ వృద్ధి కాదు అని మీరు తెలుసుకున్నారు కాబట్టే నీ సేవకును నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు విన్న నీ బిడ్డలమైన మేము, ఒకవేళ నేను ఎక్కడైనా తప్పిపోతుంటే, నా కుటుంబం ఎక్కడైనా తప్పిపోతుంటే, నాయనా నీ పాదాలు పట్టుకుంటున్నాను, సరిచేయండి, సరిచేసి నిలబెట్టండి. ఈ మాటలు కేవలం విశ్వాసులకే కాదు, నాకు నా కుటుంబానికి కూడా, నీ బిడ్డలైన వారు కూడా తమ విశ్వాస జీవితములో నిజమే కదా, ఆధారమైన వాడు, ఆశ్రమైన వాడు, దేవా భయంకరమైన వ్యాధుల నుంచి తప్పించిన వాడు, మరణ పడకలో అలాగే మట్టిలో కలిసిపోవలసిన వారిని బ్రతికించిన వాడు దేవుడే తప్ప అధికారులు, నాయకులు, పనులు ఇచ్చిన వాళ్ళు కాదు కదా అని విశ్వసించగలిగితే నేటి నుంచి ఒక చక్కటి తీర్మానం చేసుకొని తాము వేసే ప్రతి అడుగు కూడా మీ నామ మహిమార్థమై వేయగలుగుటకు సహాయము చేయమని, ఎవరికి భారంగా ఈ మాటలు అనిపించాయో వారిలో ఎక్కువ లోపముందని తెలుసుకొని సరిచేసుకొని మీ అడుగుజాడలలో పయనించడానికి కృపనిస్తూ రమ్మని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.